నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. అద్దంకి అసెంబ్లీ పరిధిలోనే 103 గ్రామాలున్నాయి. ప్రతి గ్రామం నేను తిరిగాను. బహుజన సమాజ్ పార్టీ అద్దంకి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన మందా జోసఫ్ అద్దంకి అసెంబ్లీ పరిధిలోని 103 గ్రామాల్లో ప్రతి గ్రామం తిరిగి అన్ని గ్రామాల్లో గతంలో అధికారం అనిపించిన పార్టీ ప్రస్తుతానికి అధికారంలో ఉన్న పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ప్రతి వ్యక్తికి డబ్బులు ఇచ్చారని, ఎలక్షన్ కమిషన్ ఎక్కడా కూడా వీటిని అరికట్టలేదని, ఎలక్షన్ కమిషన్ చూస్తూ మెదలకుండా ఉంటున్నారని, మెజార్టీ ప్రజల్లో నుంచి వచ్చిన వ్యక్తులు పార్టీలు పెట్టుకుంటే ప్రజలు ఓటేసే పరిస్థితి లేకుండా పోతోందని, కనుక రాబోయే రోజుల్లో యువకులు పోటీ చేయాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు.
పోలీస్ యంత్రాంగం కానీ కన్సెంటు ఆఫీసర్లు ఎవరు కూడా ఎలక్షన్కి సంబంధించి కోడ్కు సంబంధించి వీటిని అరికట్టిన దాఖలాలు ఎక్కడ కనపడవని చెప్పేసి నేను చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఇట్లయితే సామాన్య ప్రజలు చట్టసభలకు వెళ్ళేది కలదప్పితే మామూలుగా జరగదు. ఎవరైతే మరి 100 కోట్లు ఆ పైన పంచుతారో ఒక్కొక్క నియోజకవర్గానికి వారు మాత్రమే చట్టసభలకు వెళ్ళగలరు. బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా చట్టసభల్లో అడుగుపెట్టే ప్రసక్తి లేదు. భారత రాజ్యాంగం కల్పించిన ఈ హక్కును ఎవరు కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు. ధనబలము ఉన్న వ్యక్తులే, రౌడీయిజం చేసే వ్యక్తులే ఈరోజు పార్లమెంటు అసెంబ్లీకి వెళ్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కరు అందరికీ ఓటు హక్కు సాధించి పెట్టారు. మెజార్టీ ప్రజలు చట్టసభల్లోకి వెళ్ళి వారికి కావాల్సిన హక్కులను సాధించుకొచ్చి ప్రజలకు పరిపాలన అందిస్తారని చెప్పేసి ఆలోచనతోటి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి పోట్లాడి బ్రిటిష్ వాళ్ళతోటి ఓటు హక్కును సాధించి పెట్టి అది చట్టబద్ధత కల్పించారు. ఈరోజు సామాన్యులు కూడా మరి పోటీ చేసే పరిస్థితులు లేకుండా పోయింది. రాజ్యాంగబద్ధంగా ఎవరైనా పోటీ చేయొచ్చు, ఏ పార్టీని పెట్టుకోవచ్చు. కానీ డబ్బున్న వ్యక్తికి తప్ప చట్టసభలోకి వేరే వాళ్ళు వెళ్ళటానికి అవకాశం లేకుండా ఈరోజు వ్యవస్థ అంతా కూడా నడుస్తూ ఉంది. డబ్బులు పెట్టి చట్టసభలోకి వెళ్ళిన వ్యక్తులు మరి వారి సామాజిక వర్గం పర్సెంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది. వారు చట్టసభల్లోకి వెళ్ళి వారి సామాజిక వర్గానికి సంబంధించిన పనులు వారు ఇంకా సంపాదించుకోవడానికి ఆ చట్టాలు చేసేదానికి లేక ఆ పనులు చేయించుకోవడానికి వాళ్ళు ఉంటారు తప్ప ఈ వెనకబడిన బడుగు బలహీన వర్గాలకు ఏమాత్రం కూడా ఉపయోగపడని చెప్పేసి నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నాను. కనుక అరికట్టాల్సిన గవర్నమెంట్ యంత్రాంగం మరి ఎక్కడా కూడా పనిచేయట్లేదు. జీతాలు తీసుకుంటున్నారు ప్రజలు కట్టే పన్నుల నుంచి, వారి ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వ వాహనాలు వాడుకుంటూ అన్ని రకాలుగా అనుభవిస్తూ ప్రజలకి కావలసిన పనులు చేయటంలో విఫలమయ్యారని చెప్పేసి నేను ఈరోజు గట్టిగా చెప్పదలుచుకున్నా. కనుక కన్సెంట్ అధికారులు ఎక్కడ కూడా వారు రైడ్ చేసి మద్యం మరి డబ్బులు పంచుతుంటే పట్టుకున్న దాఖలాలు ఎక్కడ కనిపించలేదు. ఏ ఊరు వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు మాకు అంత ఇచ్చారు ఇంత ఇచ్చారని చెప్పుకుంటూ ఉన్నారు. మందు ఇచ్చారు, పలావులు పెట్టారు అని చెప్పేసి. ఎలక్షన్ కమిషను ఎక్స్పెండిచర్ వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థికి 40 లక్షలు, ఎంపీ అభ్యర్థికి 90 లక్షలు, అంతకుమించి ఖర్చు పెట్టడానికి లేదు అని చెప్పి వాళ్ళు చెబుతా ఉన్నారు. ఇక్కడ పల్లెల్లో ఈ పార్టీలు ఖర్చు పెట్టే ఈ పార్టీలు ఇచ్చే డబ్బులు చూస్తుంటే అవి వందల కోట్లు అవుతున్నాయి.